మహిళలు తమకు నచ్చిన రంగాల్లో తమ నైపుణ్యాన్ని పెంచుకుని ఆర్థికంగా ఎదగాలని speaker gaddam prasad kumar అన్నారు. వికారాబాద్ జిల్లా ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎస్సీ కార్పొరేషన్ సహకారంతో స్ఫూర్తి గ్రామీణ అభివృద్ధి సంస్థ వారి సౌజన్యంతో ఉచిత శిక్షణ పూర్తి చేసుకున్న ఎస్సీ మహిళకు కుట్టు మిషన్లు, సర్టిఫికెట్ల పంపిణీ చేశారు. ఈ సందర్భంగా స్పీకర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం mahila sadhikarata నిమిత్తం వివిధ రంగాల్లో మహిళల ఆర్థిక అభివృద్ధికి తోడ్పడుతుందన్నారు. వికారాబాద్ జిల్లా కేంద్రంలో ముప్పై ఐదు మంది మహిళలకు తొంభై రోజుల పాటు కుట్టు మిషన్లో శిక్షణ ఇచ్చి సర్టిఫికెట్లు పంపిణీ చేయడం సంతోషంగా ఉందన్నారు.
అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్లు ఇచ్చిన ప్రజాప్రభుత్వం ఏదైతే వచ్చిందో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ ఏడాది తర్వాత అవి కూడా మీకు ఇచ్చే కార్యక్రమం తప్పకుండా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. మరి ఈరోజు మీరు మిషన్లు తీసుకుంటున్నారు కాబట్టి మరొక్కసారి నేను బాబు మోజస్కు చెప్తున్నా, అందరికీ అక్కడ హైదరాబాద్ ఉన్న కాంట్రాక్టర్లతో మాట్లాడి వాళ్ళకు పని కల్పించే విధంగా మీ ప్రయత్నం చేయాలి. ఎందుకంటే నేర్పించి వదిలేస్తే ఉట్టిగా మిషన్ ఇంట్లో తీసుకుపోయి పెట్టుకొని మళ్ళీ పిల్లలు ఎంబడి పడు, సంసారం ఎంబడి పడు అవుతుంది. అందుకే వాళ్ళకి పని ఇప్పించేస్తే తప్పకుండా వాళ్ళు మనకు అందుబాటులో ఉంటారు. వాళ్ళ కుటుంబం కూడా అన్ని విధాల ఆర్థికంగా పైకి రానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి నా తరఫు నుంచి నేను మీ అన్న అనుకోండి, నువ్వు లేకుంటే పెద్దోళ్ళు ఉంటే మీ తమ్ముడు అనుకోండి, ఎప్పుడు ఏది అవసరం ఉన్నా కూడా ఈ కుట్టు మిషన్ల కాకుండా ఇంకా వేరే అవసరాలు ఏమన్నా ఉంటే కూడా తప్పకుండా ఇన్ని ఇక్కడనే ఉంటా. నేను వారంలో రెండు మూడు రోజులు ఇన్నే ఉంటా. మీరు వచ్చి నన్ను అడగొచ్చు, నా నాతో అయినా సహాయం మీకు తప్పకుండా చేస్తా అని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళి.